ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
పిల్లలు, లాస్ట్ పాడ్కాస్ట్
ఇంకొక కథ వినాలని ఎక్సైటింగ్ ఉన్నా.
నన్ను చెప్పని ఫస్ట్ నక్క నీలిరంగు కథ చెప్దాం అనుకున్నా, వినండి. పూర్తి ఒక తిండిపోతు నక్క ఉండేది. దానికి ఎప్పుడూ తిండి మీద జాసే. ఒకరోజు అడవంతా తిరుగుతూ దానికి ఒక మాంసం ముక్క కూడా దొరకలేదు పాపం. ఇక లాభం లేదనుకొని అడవికి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలోకి పోయి ఏదైనా కోళ్ళనో బాతులనో తిని వద్దామని వెళ్ళింది. అది గ్రామం చేరేసరికి కాస్త చీకటి పడింది. అదృష్టం అంటే ఇదే, కాలం కూడా కలిసి వచ్చింది. ఈ చీకటిలో మెల్లగా వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా దొరికినన్ని కోడి పిల్లలను తింటే మజా ఉంటుందనుకొని పొలిమేర్లలో ముందుగా కనిపించిన ఇంట్లోకి దూరింది. ఆ ఇల్లు ఒక వాషర్ మ్యాన్ ఇల్లు. మర్నాడు బట్టలను తడపడానికి అతడు ఒక పెద్ద గిన్నె నిండా నీలి రంగును అంటే బ్లూ కలర్ని కలిపి ఉంచాడు. నక్క సరిగ్గా ఆ ఇంట్లోకి చేరేసరికి ఆ చాకలి తలుపులు తెరుచుకొని బయటికి రావడంతో ఏం చేయాలో తెలియక ఆ గిన్నెలోకి, పెద్ద గిన్నెలోకి దునికేసింది నక్క. ఆ రాత్రంతా బయటపడడానికి ఎంతో ప్రయత్నం చేసింది, కానీ ఆ గిన్నెలో నుంచి అది బయటికి రావడానికి వీలు కాలేదు. మర్నాడు ఉదయం చాకలి వచ్చే సమయానికి ఎలా అందులో చనిపోయి పడిపోయినట్టు అట్లా నటించింది. నిజంగా అయ్యో చి, ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పాడుబడిన నక్క, ఇక్కడ అనవసరంగా వచ్చి చచ్చిపోయింది అనుకొని దాన్ని తీసి బయటకు విసిరేశాడా చాకలి. దేవుడా బతికిపోయాను రా నాయన అనుకుంటూ అక్కడి నుంచి లేచి అడవిలోకి పారిపోయింది. రాత్రంతా ఆ నీలి రంగులో ఉండడంతో దాని ఒళ్ళంతా బ్లూ కలర్గా మారిపోయింది. తన ఒంటి రంగు మారిపోవడం చూసి ముందు ఎంతగానో బాధపడింది. ఆ తర్వాత దానికి ఒక చక్కటి ఆలోచన కలిగింది. దానితో ఆనందంగా మిగతా వాళ్ళ దగ్గరికి చేరింది. మిగతా నక్కలు దాని ఒళ్ళు నీలం రంగులో ఉండడం చూసి ఆశ్చర్యపోతుండగా నీలిరంగు నక్క వాటితోనూ మిగతా జంతువులతోనూ ఈ విధంగా చెప్పింది. మీరంతా నేను చెప్పేది శ్రద్ధగా వినండి. నేను వనదేవత వల్ల వరం పొందాను. అందుకే నేను అందరిలాంటి మామూలు నక్కను కాదు. నా శరీరము నీలిరంగులోకి మారింది. గమనించారా? నాకు వనదేవత ఒక వరం ఇచ్చింది. ఈ రోజు నుండి ఈ అడవికి నేనే రాజుని. నా ఆజ్ఞలను ఎవరు ధిక్కరిస్తారో వారిని వనదేవత శిక్షిస్తుంది అంటూ గంభీరంగా చెప్పింది. నీలిరంగు నక్క చెప్పింది నిజమేనని ఒక్క నక్కకు కాదు, పులులు, సింహాలు, ఏనుగులు వంటి పెద్ద పెద్ద జంతువులు కూడా నమ్మాయి. ఆనాటి నుండి నీలిరంగు నక్క అడవికి రాజయింది. అది రాజైన దగ్గర నుంచి తమ జాతి వారిని చాలా హీనంగా చూడసాగింది. కొన్ని నక్కల్ని సేవకులుగా నియమించుకొని వాటి చేత ఆహారం తెప్పించుకోవటమే కాక ఎన్నో పనులు చేయించుకునేది. కొంతకాలం గడిచింది. నీలిరంగు నక్క తిని కూర్చుండడం వల్ల బాగా లావైపోయింది. మిగతా నక్కలే దానికి అన్ని పనులు చేసి అవి ఏవి తినక బక్క చిక్కిపోయాయి. ఒకనాడు మిగతా నక్కలన్నీ సమావేశమయ్యి నీలిరంగు నక్క పెట్టే బాధలు భరించడం కంటే చావటం మేలని బాధపడుతుండగా ఒక ముసలి నక్క ఇలా అంది, చావవలసింది మనం కాదు, ఆ నీలిరంగు నక్క. అది ఎందుకు అలా నీలిరంగులా ఉందో మనం తెలుసుకోవాలి. అయినా వనదేవత దానికి వరం ఇవ్వడం ఏంటి అని ఆలోచించింది. మనల్నే కాదు, అది పులి, సింహం, ఏనుగుకు వంటి పెద్ద జంతువులను కూడా మోసగిస్తుంది. సాయంత్రం మిగతా జంతువులన్నిటితోనూ కలిసి దాని దగ్గరకు వెళ్దాం. అప్పుడు అందరం దాని చుట్టూ చేరి ఊల పెడదాం. దాని జాతి లక్షణం మర్చిపోదు కదా, అప్పుడు అది కూడా మనతో పాటు కలిసి ఊల పెడుతుంది అని అనుకున్నారు. ఆ నక్క అలా మనతో పాటు ఊల ఊల పెట్టడం అంటే ఊ అని అరుస్తుంది కదా, అలా అరుస్తుంది అని అనుకున్నారు. అయితే వాళ్ళు వెళ్ళే లోపడే ఆ అడవిలో పెద్ద వర్షం కురిసింది. ఆ వర్షంలో ఆ నక్క తడిచిపోయింది. తడిచిపోయిన నక్క ఒంటి మీద ఉన్న రంగంతా కూడా పోయింది. దీంతో నక్కలకు హమ్మా ఈ విషయం అర్థమైపోయి, హమ్మా ఈ నక్క ఎన్ని రోజులు మనల్ని నీలిరంగు నక్క అని మోసం చేసిందా, దీని సంగతి చెప్దామంటూ ఆ నక్కలు కూడా అన్ని దాని చుట్టూ చేరి దాన్ని చంపేశాయి. రాజా విన్నారుగా, నక్క జాతి అంతా కూడా ఆ మోసం చేసిన నక్కను ఎంతో తెలివితోటి తనను వాళ్ళను మోసం చేసింది అనే ఆలోచన చేసుకొని ఆ నక్కలన్నీ చంపాయి. ఈ కాకి తన జాతి వారిని కాదని మనల్ని సేవించడానికి వచ్చింది. ఇందులో ఏదో మర్మం ఉన్నట్లు నాకు తోస్తున్నది కనుక దయచేసి దానిని మీరు దగ్గరకు రానియొద్దు అంటూ సలహా ఇచ్చాడు సర్వజ్ఞుడు. అలాగే అంటూ ఆ సంభాషణకు ముగింపు పలికాడు హిరణ్యగర్భుడు. మరి ఆ కాకి తన దగ్గరకు వచ్చిందా? వచ్చి కాకి ఏం చెప్పింది అనే విషయాన్ని మనం నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.